భూమికి స్పేస్ క్రాఫ్ట్కి మధ్య కమ్యూనికేషన్ తెగిపోతే ఏమవుతుంది ఇప్పుడు చెప్తాను. ముందుగా Space Communication ఎలా పనిచేస్తుంది అనేది చెప్తాను. ఫస్ట్ సిగ్నల్ పంపడం. భూమి మీద ఉన్న గ్రౌండ్ స్టేషన్ అంటే NASA లేదా ISRO లాంటి స్పేస్ సెంటర్స్ స్పేస్ క్రాఫ్ట్కి రేడియో వేవ్స్ ద్వారా మెసేజ్ పంపుతుంది. స్పేస్ క్రాఫ్ట్ అండ్ యాంటెనా ఆ సిగ్నల్ని రిసీవ్ చేసుకుంటుంది. ఈ సిగ్నల్స్లో కమాండ్స్ అనేవి ఉంటాయి. ఇక్కడికి ల్యాండ్ అవ్వు, ఈ ఫోటో తీసుకో, డేటా పంపు, ఇలాంటి సిగ్నల్స్ అనమాట. అలాగే స్పేస్ క్రాఫ్ట్ కూడా భూమికి సెల్ఫ్గా తీసిన ఫొటోస్, సైన్స్, డేటా మొదలైనవి తిరిగి పంపిస్తుంది. అవి కూడా రేడియో వేవ్స్ రూపంలో ఉంటాయి. భూమి మీద ఉండే భారీ యాంటెనాలు ఈ డేటాని రిసీవ్ చేసుకుంటాయి. రేడియో వేవ్స్ భూమి నుంచి స్పేస్ క్రాఫ్ట్కి వెళ్ళడానికి సెకండ్ల నుంచి గంటల వరకు టైం పడుతుంది. అంటే ఆ టైం అనేది డిస్టెన్స్ని బేస్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు ఏ ఏ సందర్భాల్లో స్పేస్ క్రాఫ్ట్తో కమ్యూనికేషన్ తెగిపోవచ్చో చెప్తాను. ఒకటి, ప్లానెట్ లేదా ఆస్ట్రాయిడ్ వెనకాలకి వెళ్తే భూమితో సిగ్నల్ బ్లాక్ అవుతుంది. అలాంటప్పుడు సిగ్నల్స్ అనేవి రావు పోవు. అయితే ఇది ముందే ప్రెడిక్ట్ చేయవచ్చు కాబట్టి స్పేస్ క్రాఫ్ట్కి ఆటోమేటిక్గా పనిచేయడానికి కోడ్ అనేది ఇస్తారు. రెండు, టెక్నికల్ డివైస్తో నడిచే స్పేస్ క్రాఫ్ట్లో ఏదైనా హార్డ్వేర్ ఫెయిల్యూర్ వస్తే లేక సాఫ్ట్వేర్ బగ్ వస్తే కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోవచ్చు. మూడు, స్పేస్ క్రాఫ్ట్తో పాటు భూమి కూడా తిరుగుతుంది కదా, అందువల్ల యాంటెనా డైరెక్షన్ తప్పిపోయినప్పుడు సిగ్నల్స్ ఉండవు. అందుకే భూమిపై మూడు వేర్వేరు continents America, Spain, Australia deep space communication సెంటర్లు ఏర్పాటు చేశారు. నాలుగు, స్పేస్ క్రాఫ్ట్ సిస్టంలకు ఎలక్ట్రిసిటీ సప్లై సరిగ్గా లేకపోతే కమ్యూనికేషన్ సిస్టమ్ ఆగిపోతుంది. ఇలా రెండు వేల ఇరవై మూడులో NASA కేంద్రంలో ఒక పవర్ షట్ డౌన్ వల్ల ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో కాంటాక్ట్ పోయింది. ఐదు, సూర్యుడి నుంచి వచ్చే రేడియేషన్ బలంగా ఉన్నప్పుడు అది సిగ్నల్స్కి ఇంటర్ఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. దీన్ని Solar storms అంటారు. అప్పుడు కమ్యూనికేషన్ అనేది పూర్తిగా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటివి కాకుండా ఏమైనా డిఫెక్ట్స్ కారణంగా భూమికి స్పేస్ క్రాఫ్ట్కి మధ్య కమ్యూనికేషన్ ఆగిపోవచ్చు. అలాంటి టైంలో ఆస్ట్రోనాట్స్ ఏం చేయాలనే దానిపై వాళ్ళకి ముందుగానే ట్రైనింగ్ అనేది ఇస్తారు. స్పేస్ క్రాఫ్ట్కి భూమికి కమ్యూనికేషన్ తెగిపోతే ఏమవుతుంది అనేది ఇప్పుడు చెప్తాను. ఇలా కమ్యూనికేషన్ కట్ అయిపోతే ప్లాన్ బి రెడీగా ఉంటుంది. ఆటోమేటిక్ కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ కార్ని వెంటనే డ్రైవర్ కంట్రోల్ తీసుకుంటాడు కదా, సేమ్ ఇలానే స్పేస్ క్రాఫ్ట్ విషయంలోనూ జరుగుతుంది. అనుకోకుండా ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వస్తే ఆస్ట్రోనాట్స్ దాన్ని సరి చేయగలరు. కాకపోతే స్పేస్ క్రాఫ్ట్ బయట ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు చేసేది ఏమీ లేదు. Number one, temporary loss of communication. Spaceship తన ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు లేదా ఎర్త్ రొటేట్ అవుతున్నప్పుడు ఒక స్పెసిఫిక్ టైంలో భూమిపై ఉన్న గ్రౌండ్ స్టేషన్తో డైరెక్ట్గా కనెక్షన్ కోల్పోవచ్చు. అలాగే సూర్యుడు లేదా ఇతర ఖగోళ వస్తువులు ఎర్త్కి మరియు షిప్కి మధ్యగా అడ్డుగా వచ్చినప్పుడు రేడియో వేవ్స్ చాలా వీక్ అవుతాయి లేదా కంప్లీట్గా బ్లాక్ కూడా అవుతాయి. ఈ టైంలో మిషన్ కంట్రోల్స్ స్పేస్ షిప్ నుండి వచ్చే టెలిమెట్రీ అంటే స్పేస్ యొక్క హెల్త్, పొజిషన్, పనితీరు గురించిన డేటా, సైంటిఫిక్ డేటాను రిసీవ్ చేసుకోలేరు. భూమి నుండి న్యూ కమాండ్స్ పంపడం కూడా పాసిబుల్ కాదు. ఇలాంటి పరిస్థితుల కోసం ముందే ప్లాన్స్ వేస్తారు. స్పేస్ షిప్ తనంతట తానుగా పనిచేయడానికి, స్పెసిఫిక్ పనులు మేనేజ్ చేయడానికి, డేటాను దాని మెమరీ స్టోర్ చేయడానికి ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. కమ్యూనికేషన్ రీస్టోర్ చేసిన తర్వాత స్టోర్ చేసిన డేటాను తిరిగి పొందవచ్చు అండ్ మిషన్ కూడా కంటిన్యూ చేయవచ్చు. Number two, unexpected loss of communication. Spaceship లేదా గ్రౌండ్ సిస్టంలో సీరియస్ టెక్నికల్ ఇష్యూ వల్ల సంభవించవచ్చు. ఎగ్జాంపుల్కి స్పేస్ షిప్లోని ఇంపార్టెంట్ ట్రాన్స్మిటర్ లేదా రిసీవర్ కంప్లీట్గా ఫెయిల్ కావచ్చు. దాని ఎలక్ట్రిసిటీ సప్లైలో అంతరాయం కలగవచ్చు లేదా కమ్యూనికేషన్ సాఫ్ట్వేర్లో కోలుకోలేని డెఫిషియన్సీ ఏర్పడవచ్చు. ఫిజికల్ డ్యామేజ్ అంటే అంతరిక్ష శిథిలాలు డాష్ అవ్వడం లేదా Solar storms వల్ల వచ్చే పవర్ఫుల్ రేడియేషన్ ఎలక్ట్రానిక్స్ను దెబ్బతీయడం కూడా కమ్యూనికేషన్ నష్టాన్ని దారితీయవచ్చు. వీటి వల్ల కమ్యూనికేషన్ రిస్టోర్ అవ్వకపోతే ఆ టైంలో కలెక్ట్ చేసిన సైంటిఫిక్ డేటాను పర్మనెంట్గా కోల్పోయే అవకాశం అనేది ఉంటుంది. భూమి నుండి కమాండ్స్ పంపలేకపోతే స్పేస్ షిప్ యొక్క డైరెక్షన్ అండ్ స్పీడ్ లేదా దాని పనితీరును మార్చడం ఇంపాసిబుల్ అవుతుంది. కమ్యూనికేషన్ తిరిగి ఎస్టాబ్లిష్ చేయడానికి ఎలాంటి వే లేకపోతే ఆ మిషన్ కంప్లీట్గా ఫెయిల్ అయినట్లు కన్సిడర్ చేస్తారు. ఒకవేళ హ్యూమన్ బీయింగ్ స్పేస్లో ఉండి కమ్యూనికేషన్ కట్ అయిపోతే భూమి నుండి ఎలాంటి హెల్ప్ కానీ గైడెన్స్ కానీ ఉండదు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఎలా ఎదుర్కోవాలో వారికి ముందుగానే ట్రైనింగ్ ఇస్తారు. బట్ ఇది భూమి నుంచి ఎలాంటి హెల్ప్ లేకుండా ఒంటరిగా ఫైట్ చేయాల్సి వస్తుంది. Number three, communication delay and deep space missions. Mars, Jupiter లేదా అంతకు మించిన దూరంలో ఉన్న స్పేస్ షిప్లతో కమ్యూనికేట్ చేయడం ఒక ఛాలెంజ్ లాంటిది. స్పీడ్ ఆఫ్ లైట్ లిమిట్ కావడం వల్ల భూమి నుండి పంపిన రేడియో సిగ్నల్స్ స్పేస్ షిప్కు చేరుకుని అక్కడ నుండి రియాక్షన్ తిరిగి భూమిని చేరడానికి సిగ్నిఫికెంట్ టైం పడుతుంది. ఈ టైం కొన్ని నిమిషాల నుండి గంటల వరకు లేదా అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. ప్లానెట్స్ యొక్క రిలేటివ్ లొకేషన్స్ పై డిపెండ్ అయ్యి ఉంటుంది. దీనివల్ల భూమిపై ఉన్న సైంటిస్టులు, ఇంజనీర్స్ స్పేస్ షిప్ను ఇన్స్టాంట్గా కంట్రోల్ చేయరు. ఒక కమాండ్ పంపిన తర్వాత దాని రిజల్ట్ తెలుసుకోవడానికి చాలా టైం వెయిట్ చేయాలి. భూమిని సూర్యుడే కబలిస్తాడా? మన సోలార్ సిస్టమ్కి మూలాధారం సెంటర్ పాయింట్గా ఉండే సూర్యుడు, భూగ్రహం రెండు ఒకేసారి దాదాపు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల కిందట ఆవిర్భవించాయి. భూమి మీద జీవనానికి ప్రాణదానం సూర్యుడే. సూర్యుడి వేడి శక్తి లేకుండే భూమి మీద జీవమే ఉండేది కాదు. కానీ కాలక్రమేణా ప్రతి నక్షత్రం లాగానే సూర్యుడు కూడా మార్పులు లోనవుతాడు. సూర్యుడు ఒక ఫైర్ బాల్, ఇంకా చెప్పాలంటే ఒక వాయుగోళం అనమాట. అందులో ninety two point one percentage hydrogen ఉంటే seven point eight percentage helium ఉంటుంది. ఈ గ్యాసెస్ తమ సెల్ఫ్ గ్రావిటేషన్ ఫోర్స్తో స్పెరికల్లో కలిసి ఉండి ఎప్పుడు మండుతూ ఉంటాయి. మన సూర్యుడు ప్రస్తుతం నడి వయసులో ఉన్నాడు. వయసు మళ్ళుతుంది. కంటిన్యూస్గా బర్న్ అయ్యే ప్రాసెస్లో హైడ్రోజన్ అయిపోతుంది. ఇది మరో ఐదు వందల కోట్ల సంవత్సరాల ఖాళీ అయిపోతుంది. నక్షత్రాలు కూడా మనుషులు లాంటివే. అవి పుడతాయి, జీవిస్తాయి, చనిపోతాయి. ఒక నక్షత్రం చనిపోయేటప్పుడు ఒక రెడ్ జెయింట్గా మారుతుంది. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. ఈ హైడ్రోజన్ ఇంధనం అయిపోతున్న కొద్దీ సూర్య నక్షత్రం ఒక రెడ్ జెయింట్గా ఎక్స్పాండ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడి సైజు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ ప్రాసెస్లో భూగోళం దగ్గరగా వచ్చే కొద్దీ భూమి ఆవిరవడం మొదలవుతుంది. ఆ వేడికి ఎర్త్ సర్ఫేస్ మాయమైపోతుంది. ఇది బాయిల్ అవుతున్న నీటిలో ఒక మంచుగడ్డ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మంచుగడ్డ బయట వైపు నుంచి కరిగిపోవడం తరహాలో ఎర్త్ సర్ఫేస్ ఆవిరైపోవచ్చు, మధ్య భాగం మిగలొచ్చు. అయితే సూర్యుడు ఎంత పెద్దగా పెరుగుతాడనిపై దానిపై ఇది ఆధారపడి ఉంటుంది. సూర్యుడు రెడ్ జైంట్ గా మారినప్పుడు అది ఓవర్ఫ్లో అవుతుంది. ప్రజెంట్ ఉన్న సైజ్ కన్నా యాభై నుంచి వంద రెట్ల వరకు పెరిగిపోతుంది. అలాగని మన సోలార్ సిస్టంలోని మార్స్ మీదకో, సూర్యుడు దూరంగా ఉన్న మరో గ్రహం మీదకో మానవాళి వలస వలన ప్రయోజనం ఉండదు. ఎందుకంటే రెడ్ జెయింట్గా మారిన సూర్యుడు క్రమంగా చల్లబడతాడు. దానిలోని పదార్థాలన్నీ యూనివర్స్లో కలిసిపోతాయి. ఒక చిన్నపాటి కోర్ మాత్రమే వైట్ డ్వార్ఫ్ స్టార్లా మిగులుతుంది. చివరికి అది కూడా చీకట్లో కలిసిపోతుంది. దానితో పాటే మన సోలార్ సిస్టమ్ కూడా అంతరించిపోతుంది. సూర్యుడితో పాటు హీట్ అలాగే లైట్ కూడా అంతమైపోతాయి. మిగతా గ్రహాలు సైతం అంతులేని చిమ్మ చీకట్లో భీకరమైన చలిలో మగ్గిపోతాయి. అంతేకాకుండా సోలార్ సిస్టమ్ కలిపి ఉంచుతున్న సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి కూడా మాయమైపోవడం వల్ల ఈ గ్రహాలు కూడా రెక్కలు లేని పక్షులాగా విశ్వంలోకి దారి తను లేకుండా పోతాయి. ఇదంతా జరగడానికి మరో వంద కోట్లు లేదా ఐదు వందల కోట్ల సంవత్సరాలు పట్టొచ్చు. కాబట్టి ఇప్పటికీ ఖగోళ పరిశోధన టెక్నాలజీ ఉంది. ఈలోగానే మరో స్టార్ ఫ్యామిలీలోకి మానవాళి వలస వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయని పరిశోధకులు ఆశాభావంతో ఉన్నారు. భూమి మీద మానవాళికి వందేళ్ల సమయం ఉందని ప్రాక్సిమా బి వంటి మరో సౌర కుటుంబంలోకి గ్రహాన్ని వలస వెళ్ళడం మీద దృష్టి పెట్టాలని స్టీఫెన్ హాకింగ్ సూచించారు.